పార్థసారథి ఈ జిల్లాలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ తరఫున ఒక స్టాంపు క్రియేట్ చేసుకున్నాడు. బీజేపీ పరిపాలన అంటే ఇలా ఉంటుంది, న్యాయంగా ఏమి ప్రతి సంతకానికి డబ్బులు ఉంటాయి, ప్రతి కాంట్రాక్టరు ఇంత ఇవ్వాలా, ఇవంతా జనగణమన చెప్పేసి ఇటువంటి కార్యక్రమాలకు మంచి పరిపాలన అంటే ఒక స్టాంప్ వేయించుకొని వస్తే అది ఈయనకొకటే కాదు హెల్ప్, ఫ్యూచర్లో ప్రతి ఎన్నో కాన్స్టిట్యున్సీలో ఇట్లా బీజేపీ వాళ్ళు బాగా పనిచేస్తారనేది ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు అది నిరూపించుకుంటే ఎక్కువ గౌరవాన్ని మిగతా కాన్స్టిట్యున్సీలో ఆదరించేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు ఒకటే లాభం కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ బీజేపీ కంటెస్ట్ చేస్తుందో ఆ గౌరవాన్ని పెంచిన వాళ్ళు అవుతారని తెలియజేస్తున్నాను.